hi everyone welcome back to wizard auction properties ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్లో మరియు ప్రైమ్ లొకేషన్స్లో ఇండిపెండెంట్ హౌసెస్ అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి బెస్ట్ ట్వల్వ్ ప్రాపర్టీస్ అనమాట అండి అన్నీ కూడా మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్ కనేవి వచ్చాయన్నమాట సో ఒకసారి మీరు చూస్తే ఈ వీడియో మీకు కూడా అర్థమవుతుందండి ఈ ప్రాపర్టీస్ అనేవి సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి ఈ వీడియోని చివరి వరకు చూడండి సో అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ అండ్లో ఏదైనా ప్రాపర్టీ యూజ్ అవ్వచ్చండి సో ఇందుట్లో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట వీటన్నిటికి కూడా బ్యాంక్ ఆప్షన్ నేమ్ అనేది చాలా తక్కువ ఉంది అండి సో అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతా విజయవాడ సిటీ కొండపల్లి ప్రైమ్ లొకేషన్లో మనకి నూట నలభై గజాల్లో జీ ప్లస్ టూ కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో సేల్ అనేది వచ్చిందనమాట అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి సో రెంట్స్కి ఇచ్చుకున్నా కానీ సుమారుగా మనకి నలభై నుంచి యాభై వేల దాకా రెంట్స్ వస్తాయి అనమాట సో మనకి ఇది కొండపల్లి మెయిన్ సెంటర్లో వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా పన్నెండు కిలోమీటర్ దూరంలో వస్తుంది అన్నమాట ఈ ప్రాపర్టీ అనేది సో చూస్తున్నారు కదండి ఈ బిల్డింగ్ అనమాట ఇప్పుడు స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట అండి ఎటువంటి మేజర్ రోడ్స్ అయితే లేవన్నమాట చిన్న చిన్న మైనర్ రోడ్స్ అయితే ఉంటాయన్నమాట అండి సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో డెబ్బై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆఫ్లో సేల్కి వచ్చిందండి ఇక్కడ నుంచి ఆప్షన్ అనేది స్టార్ట్ ఇది అనమాట ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి రేట్ అనేది డెబ్బై నుంచి డెబ్బై ఒకటి అవచ్చు డెబ్బై అవ్వచ్చు డెబ్బై ఐదు అవచ్చు దాని పైన వరకు కూడా వెళ్ళచ్చు అనమాట అండి సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట సో దీనికి బ్యాంక్ కాక్స్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి ప్రాపర్టీ గారిని నచ్చితే వెంటనే కాల్ చేయండి నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గురునానక్ కాలనీ టీచర్స్ కాలనీ దగ్గర మనకి రెండు వందల యాభై ఎనిమిది గజాల బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి సో చూస్తున్నారు కదండి ఈ బిల్డింగ్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంక్ కాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట సో మనకి విజయవాడ సిటీలో గురునానక్ కాలనీ కరెన్సీ నగర్ ఇవన్నీ కూడా క్లాస్ ఏరియాస్ అనమాట అండి సో ఈ క్లాస్ ఏరియాలో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి ఇంటి ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట ఇది రోడ్డు సైడ్ వచ్చేసరికి ముప్పై ఒకటి అడుగులు అండి లోతు వచ్చేసరికి డెబ్బై నాలుగు అడుగులు వస్తుంది అనమాట ఇది మొత్తంగా రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ అరవై ఏడు గజాలు అనమాట అండి సో మనకి ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట మీరు లోపల ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామన్నమాట సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో రెండు కోట్ల ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అనమాట ఇది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట అండి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రెండు కోట్ల ముప్పై మూడు లక్షలు అవ్వచ్చు లేకపోతే రెండు కోట్ల ముప్పై ఐదు లక్షలు అవ్వచ్చు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి ఇంట్రెస్ట్ ఉండి ఒక్కసారి చూడండి ఈ ప్రాపర్టీ అనేది మంచి క్లాస్ ఏరియా కాబట్టి ఫ్యూచర్లో కూడా రేట్స్ పరంగా కూడా చాలా బాగుంటుందండి గ్రోత్ పరంగా కూడా బాగుంటుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి అస్సలు మిస్ చేసుకోమాకండి నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఏలూరు రోడ్ ప్రైమ్ లొకేషన్లో మనకి గోడవల్లి విలేజ్ దగ్గర ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి ఇది మనకి ఐచర్చ్ షోరూమ్ పక్కన సందులో అనేది ప్రాపర్టీ వస్తుంది సో ఇది నేషనల్ హైవే నుంచి రెండో ప్రాపర్టీ అండి సో మనకి చుట్టూ కూడా ఇక్కడ నారాయణ కాలేజెస్ చైతన్య కాలేజెస్ అనేవి ఉన్నాయన్నమాట మంచి ఫేమస్ అనమాట అండి ఏరియా పరంగా కూడా నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది ఇది నూట నలభై మూడు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది బ్యాంక్ కాక్స్లో సేల్కి వచ్చిందండి ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి ఇరవై అడుగులు వస్తుందండి లోతు వచ్చేసరికి అరవై నాలుగు అడుగులు అనమాట మొత్తంగా ఇది నూట నలభై మూడు అనమాట అండి ఇది మనకి గోడవల్లి ఐచర్ షోరూమ్ కి పక్కన వస్తుంది అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది ముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ కాక్స్లో సేల్గా వచ్చిందండి అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారనమాట సో మనకి బిల్డింగ్ మెయింటెనెన్స్ చేయగా ఇప్పుడు ఇలా ఉందనమాట అండి మనం తీసుకున్న తర్వాత పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా చేయించితే బిల్డింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి స్ట్రక్చర్ పరంగా కూడా చాలా బాగుందనమాట ఈ ప్రాపర్టీ అనేది ఇంకో టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా లైఫ్ ఉంటుందండి ఈ ప్రాపర్టీకి సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం ముప్పై మూడు లక్షల అరవై మూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి ఒక ఆఫర్ ప్రైస్ కింద చెప్పుకోవచ్చు అనమాట అక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రాపర్టీ అనేది మనకి ముప్పై నాలుగు లక్షలు అవ్వచ్చు ముప్పై ఐదు అవ్వచ్చు దాని పైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి నార్త్ వెస్ట్ రెండు రోడ్ల కార్నర్లో ఫోర్ ఫ్లోర్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి సో మనకి ఇది మంచి కమర్షియల్ ఏరియా అనమాట నో హోటల్కి పక్కన వస్తుందండి ప్రాపర్టీ అనేది మొత్తంగా ఇది నాలుగు వందల నలభై ఆరు గజాల ప్రాపర్టీ అనమాట సో చూస్తున్నారు కదండి రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట సో మనకి ఇవి రెంట్స్కి ఇచ్చుకుంటే సుమారుగా లక్ష రూపాయల నుంచి లక్షన్నర రూపాయల దాకా మనకి రెంట్స్ అనేవి వస్తాయండి నెలకి సో మనకి ఇది బ్యాంక్ కాక్షల్లో ఇంత ముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అప్పుడు కంటే కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి ఇప్పుడు కేవలం ఈ ప్రాపర్టీ అనేది ఆరు కోట్ల నలభై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ కాక్షలో సేల్కి వచ్చిందండి సో ఇక్కడ ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట అండి ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిందనమాట అది ఆరు కోట్ల నలభై ఆరు లక్షలు అవ్వచ్చు యాభై లక్షలు అవ్వచ్చు లేకపోతే ఆరు కోట్ల డెబ్బై లక్షలు అవ్వచ్చు దాని పైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్ కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదే విధంగా సీరియల్ en la mano y te liaste ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట సో బడ్జెట్ పరంగా ఇబ్బంది లేదు మనకి పెద్ద బడ్జెట్ కావాలి మంత్లీ రెంటల్ ప్రాపర్టీ కావాలనుకుంటే ఈ ప్రాపర్టీని ఒకసారి చూడండి విజయవాడ మెయిన్ సెంటర్కి వస్తుంది దగ్గరికి వస్తుంది అనమాట బెన్ సర్కిల్కి ఇటు మనకి పడమటకి చుట్టూ కూడా మంచి క్లాస్ ఏరియాకి దగ్గరికి వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది నెలకి సుమారుగా లక్ష నుంచి లక్షన్నర దాకా రెంట్స్ అనేవి వస్తాయి అన్నమాట మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి ప్రాపర్టీ నచ్చితే వెంటనే కాల్ చేయండి నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ నున్న ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ ఓల్డ్ హౌస్ అనేది బ్యాంక్ ఆక్స్లో సేల్కి వచ్చిందండి ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ కాక్స్లో సేల్కి వచ్చిందనమాట అప్పటికన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి సో ఫస్ట్ సారి మనకి బ్యాంక్ లో ఎనభై లక్షలని పెట్టారనమాట దాని తర్వాత డెబ్బై ఐదు లక్షలు చేశారండి దాని తర్వాత అరవై ఐదు లక్షలు సో ఇప్పుడు మనకి ఇది కేవలం యాభై ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ కాక్స్లో సేల్కి వచ్చిందనమాట అండి సో ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట అసలు ఎవరు కూడా మిస్ చేసుకున్నాకండి ఈ ప్రాపర్టీ సో ఇక్కడ మనకి మొత్తంగా నాలుగు వందల డెబ్బై గజాలన్నమాట అండి ఒక అపార్ట్మెంట్ లాగా కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేయడానికి కూడా చాలా బాగుంటుందండి ప్రాపర్టీ అనేది కొలతల పరంగా కూడా మనకి స్క్వేర్ బిట్ అనమాట ఇది సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ప్రాపర్టీ అండి ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్ అనేది వస్తుంది అనమాట చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట అండి లేదంటే మనం గ్రూప్ హౌసెస్ లాగా ప్లాన్ చేసి సేల్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట అండి ప్రాపర్టీ అనేది సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ల్యాండ్ కాస్ట్ కంటే కూడా మనకి చాలా తక్కువకే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది అనమాట బ్యాంక్ లో సో ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి ప్రాపర్టీ కడ్ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా స్కీల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు అనమాట సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేను కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి సో మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా పదమూడు కిలోమీటర్ దూరం వస్తుందండి ప్రాపర్టీ అనేది సో మనకి ప్రైమ్ లొకేషన్స్ కాబట్టి అస్సలు మిస్ చేసుకోమాకండి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా కూడా బాగుంటుంది అనమాట అండి ప్రాపర్టీ అనేది సో మనకి బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనేది యాభై ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేలు అనమాట అండి ఇక్కడ నుంచి ఆప్షన్ అనేది స్టార్ట్ అనమాట అది మనకి యాభై తొమ్మిది లక్షలు అవచ్చు అరవై లక్షలు అవ్వచ్చు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఉన్న ప్రైమ్ లొకేషన్లో మనకి ఒక ఎకరం నలభై నాలుగు సెంట్ల ల్యాండ్ అదేవిధంగా ఒక ఎకరం యాభై తొమ్మిది సెంట్రల్ ల్యాండ్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందండి సో ఈ రెండు కూడా మనకి పక్క పక్కనే ఉంటాయి అనమాట సో ఈ రెండు కూడా మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీస్ అనమాట సో మనకి ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట అండి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట ముప్పై మూడు అడుగుల రోడ్ అనేది వస్తుందండి సో ఇది మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా పదమూడు కిలోమీటర్ దూరం వస్తుందండి నన్న ప్రైమ్ లొకేషన్లో అయితే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందన్నమాట సో ఇప్పుడు మనకిది మొత్తంగా మూడు ఎకరాలు అన్నమాట అండి ఈ మూడు ఎకరాల ల్యాండ్ వచ్చేసరికి బ్యాంక్ ఆప్షన్లో నాలుగు కోట్ల యాభై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆఫ్స్లో సేల్కి వచ్చిందన్నమాట సో ఇది మనకి బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట అండి ఇక్కడ నుంచి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిందన్నమాట అది మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి నాలుగు కోట్ల యాభై ఐదు లక్షలు అవ్వచ్చు నాలుగు కోట్ల అరవై లక్షలు అవ్వచ్చు దాని పైన వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి ప్రాపర్టీని బడ్జెట్ పరంగా ఇబ్బంది లేదు ఇన్వెస్ట్మెంట్ పరంగా మాకు పెద్ద ల్యాండ్స్ కావాలి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగుండాలనుకుంటే ఈ ల్యాండ్స్ అనేవి బాగా యూజ్ అవుతాయండి సో మనకి విజయవాడ సిటీ అలానే గుంటూరు సిటీ ఆంధ్రప్రదేశ్ రాజధాని అయిన తర్వాత ఈ రెండు సిటీస్ కూడా బాగా డెవలప్ అవుతున్నాయి అనమాట అండి సో మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి అసలు మిస్ చేసుకోమాకండి ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగుంటుందన్నమాట ఈ ల్యాండ్స్ అనేది మనకు ఒక ఆఫర్ ప్రైస్ కిందనే బ్యాంకాక్స్లో సేల్గా అనేది వచ్చిందనమాట సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మేము డీటెయిల్గా తెలియజేస్తామండి అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట సో దీనికి బ్యాంకాక్స్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకో మాకండి ప్రాపర్టీ గారి నచ్చితే వెంటనే కాల్ చేయండి సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఉయ్యూర్ ప్రైమ్ లొకేషన్ దగ్గర మనకి ఆకునూరు విలేజ్లో రెండు వందల అరవై గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇంతకుముందు కూడా సేల్కి అనేది వచ్చిందనమాట అప్పటికంటే కూడా రేట్ అనేది బాగా తగ్గించారండి సో మనకి ఇది బందర్ రోడ్ నుంచి కేవలం కిలోమీటర్ లోపలికి వెళ్ళాల్సి వస్తుంది ఆకునూరు విలేజ్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది సో ఇక్కడ చూస్తున్నారు కదండి ఇది బందరోడ్ నేషనల్ హైవే అనమాట ఇటు ఊర్లోకి అయితే వెళ్ళాల్సి వస్తుందండి మనం కిలోమీటర్ వెళ్ళాల్సి వస్తుంది కిలోమీటర్ అనేది మనకి ఆకునూరు విలేజ్ అండి ఉయ్యూరు బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా సుమారుగా మూడు కిలోమీటర్ దూరం వస్తుందండి సో ఈ వెంచర్ పక్కన మనకి ల్యాండ్ అనేది ఉందన్నమాట లేఅవుట్ ల్యాండ్ సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్లాట్ అనమాట అండి ఈ స్థలం ముందు రోడ్డు కూడా మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డు అనేది వస్తుంది అనమాట సో ఇప్పుడు మనకి ఇది కేవలం పంతొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట అండి లో బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేవారికి ఇది మంచి అవకాశం అనమాట ప్రాపర్టీ అనేది సో ఇక్కడ మనకి ఆప్షన్ అనేది పంతొమ్మిది లక్షల నుంచి స్టార్ట్ అయిందండి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది మనకి పంతొమ్మిది నుంచి ఇరవై అవ్వచ్చు ఇరవై ఒకటి దాని దానిపైన వరకు కూడా అవ్వచ్చు అనమాట అండి సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి ఈ ప్రాపర్టీని ఈ ప్రాపర్టీని వచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మేము డీటెయిల్గా తెలియజేస్తామండి అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట సో ఈ ల్యాండ్ అనమాట అండి ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనేది వస్తుందండి సో చూడొచ్చు మీరు ఇక్కడ సో నచ్చితే కానీ అసలు మిస్ చేసుకోమాకండి కాల్ చేయండి వెంటనే సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందరోడ్ ప్రైమ్ లొకేషన్లో పెనమలూరు విలేజ్ దగ్గర చోడవరం మండలంలో మనకి రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ హాస్ట్లో సేల్కి వచ్చిందండి కేవలం డెబ్బై లక్షల రూపాయలకి ప్రాపర్టీ అనేది సేల్కి సో ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సెల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి కోటి ఇరవై లక్షల పైన వాల్యూ అనేది చేసిద్ది అనమాట అండి కానీ ఒక ఆఫర్ ప్రైస్ కిందనే మనకి ప్రాపర్టీ అనేది బ్యాంక్ లో సేల్కి వచ్చిందనమాట సో ఇదంతా ల్యాండ్ అనమాట అండి రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది అనమాట సో ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి సో మనకి పెద్ద ల్యాండ్ కావాలి అది కూడా మనకి బడ్జెట్ తక్కువలో అన్న వారికి ఈ ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట అండి ఇన్వెస్ట్మెంట్ పరంగా సో మనకి డెబ్బై లక్షలకే రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి ఒక ఆఫర్ ప్రైస్ కింద సో మనకి ఇది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట అండి ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అయింది అనమాట ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది డెబ్బై నుంచి డెబ్బై ఒకటి అవ్వచ్చు డెబ్బై రెండు అవ్వచ్చు డెబ్బై ఐదు వరకు కూడా వెళ్ళొచ్చండి సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఈ ప్రాపర్టీని చూడండి ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీ డీటెయిల్గా తెలియజేస్తామండి అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట విజయవాడ సిటీ బందరోడ్ ప్రైమ్ లొకేషన్ అయిన దగ్గర మనకి కాటూరు విలేజ్లో రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి సో ఈ రోడ్ నుంచి మనకి లోపలికి వెళ్ళాల్సి వస్తుంది అనమాట ఇది కాటూరు విలేజ్ అనమాట అండి ఒక విలేజ్ నెట్విటీ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగుంటుంది అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది తక్కువ బడ్జెట్లోనే మనకి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ ఫీట్ రోడ్ అనేది ఇచ్చారండి సౌత్ ఫేసింగ్ కూడా మనకి రోడ్డు అనేది ఉందనమాట అది మనకి ఎయిటీన్ ఫీట్ రోడ్ అండి సో రెండు రోడ్ల బిట్ అనమాట ఇది మనకి సో చూడొచ్చండి ఈస్ట్ వైపు ఉంది రోడ్డు మనకి సౌత్ వైపు కూడా ఉందన్నమాట ఈస్ట్ వైపు అయితే పెద్ద రోడ్డు వస్తుందండి సౌత్ వైపు అయితే మనకి చిన్న రోడ్డు అనేది వచ్చింది అనమాట సో ఇది మొత్తంగా రెండు వందల యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది గజాల ల్యాండ్ అనమాట సో మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా మనకి ఇరవై ఆరు కిలోమీటర్ దూరం వస్తుందండి సో ఒక విలేజ్ నేటివిటీ తోటి ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట ఇక్కడ మనం ఇండిపెండెంట్ హౌసెస్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి చాలా బాగుంటుంది అనమాట అండి సో పక్కనే కన్స్ట్రక్షన్ చేశారనమాట కొత్తగానే అది కూడా ప్రాపర్టీ అనేది సో చూడొచ్చండి ఇది మెయిన్ సెంటర్ అనమాట కాటూరు దగ్గర సో మనకి సెంటర్లోనే లోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట కేవలం ఇరవై తొమ్మిది లక్షల యాభై ఒక్క వే ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి ఇప్పటి నుంచి ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్ద ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది ముప్పై లక్షలు వచ్చు ముప్పై ఒక్క లక్షల వచ్చు దాని పైన వరకు కూడా వచ్చు అనమాట సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి ఈ ప్రాపర్టీని ఈ ప్రాపర్టీని నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కు చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తానన్నమాట సో దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి ప్రాపర్టీగా నచ్చితే వెంటనే కాల్ చేయండి విజయవాడ సిటీ బంద్ రోడ్ ప్రైమ్ లొకేషన్ తాడిగడప పప్పుల్ మిల్ రోడ్లో మనకి డెబ్భై మూడు పాయింట్ యాభై ఆరు గజాల దో మనకి జీ ప్లస్ వన్ అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి సో మనకి ఈస్ట్ లో ఉండే ప్రాపర్టీ అనమాట ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్ అనమాట అండి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి సో ఇక్కడ మనకి గ్రే కలర్ బిల్డింగ్ కనపడుతుంది కదండి ఈ బిల్డింగ్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చింది జీ ప్లస్ వన్ అందమైన బిల్డింగ్ అనమాట అండి ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందనమాట రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట అండి ప్రాపర్టీ అనేది మనకి మేజర్గా వర్క్స్ అనేవి ఏమీ లేవు అనమాట చిన్న చిన్న మైనర్ వర్క్స్ ఉంటాయండి సో మీరు ఫిజికల్గా ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే మేము లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి డీటెయిల్గా అనమాట సో ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం ముప్పై రెండు లక్షల ఎనభై ఎనిమిది వేళ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి ఇక్కడ నుంచి ఆప్షన్ అనేది స్టార్ట్ అనమాట ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది ముప్పై మూడు లక్షలు అవ్వచ్చు ముప్పై నాలుగు అవ్వచ్చు ముప్పై ఐదు అవ్వచ్చు దాని పైన వరకు కూడా వెళ్ళచ్చు అనమాట అండి సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి అస్సలు మిస్ చేసుకోమాకండి ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది ఏలూరు సిటీ ఏలూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా మనకి కిలోమీటర్న్నర దూరంలో ఉండే జూట్ మిల్కి చాలా దగ్గరలో ఒక ప్రైమ్ లొకేషన్లో మనకి మూడు వందల తొంభై ఆరు గజాల ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి సో ఇది గవర్నమెంట్ స్కూల్కి కూడా చాలా దగ్గరికి వస్తుంది అనమాట ప్రాపర్టీ అనేది సో మనకి ఇది మూడు రోడ్ల కార్నర్ బిట్ అనమాట అండి సౌత్ నార్త్ వెస్ట్ ఫేసింగ్ ఈ మూడు రోడ్లలో కూడా మనకి పెద్ద రోడ్స్ అనేవి వస్తాయండి మొత్తంగా ఇది మూడు వందల తొంభై ఆరు గజాలన్నమాట సో ఇప్పుడు మనకి ఇది ఒక కోటి రెండు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆఫ్లో సేల్గా వచ్చిందండి ఒక ఆఫర్ ప్రైస్ కిందనే ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీ అనేది సేల్గా వచ్చిందనమాట మనం ఏదైనా కమర్షియల్ కాంప్లెక్స్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా చాలా బాగుంటుందండి లేదంటే పెద్ద ఇండిపెండెంట్ హౌస్ లాగా అయినా కట్టుకోవచ్చు లేదంటే గ్రూప్ హౌస్ లాగా కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి చాలా బాగుంటుంది అనమాట మంచి క్లాస్ ఏరియా అనమాట అండి సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ నేమ్ కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది ఏలూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా మూడు కిలోమీటర్ దూరంలో ఉండే ఏలూరు కైక్లూర్ రోడ్డుకి కేవలం ఫిఫ్టీ మీటర్స్ దూరంలో మూడు వందల ఏడు గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్గా వచ్చిందండి సో ఈ బిల్డింగ్ అనమాట మనకి ఇప్పుడు బ్యాంకాక్స్లో అయితే సేల్గా ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి సో మనకి ల్యాండ్ కాస్ట్ కంటే కూడా బిల్డింగ్ వాల్యుయేషన్ కంటే కూడా చాలా తక్కువకే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది అనమాట ఒక ఆఫర్ ప్రైస్ కింద బ్యాంక్ ఆప్షన్లో సో ఇలా ఉన్న బిల్డింగే మనం డైరెక్ట్ ఓనర్ సెల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి యాభై లక్షల దాకా వాల్యూ చేసిద్దండి అలాంటిది ల్యాండ్ కాస్ట్ మరియు ఎన్ని కలుపుకుంటే మనకి దాదాపుగా ఒక ఆఫర్ ప్రైస్ కిందనే సేల్కి వచ్చింది అనమాట మనకి ఇది బ్యాంక్ కాక్స్లో కేవలం ముప్పై ఆరు లక్షల నలభై నాలుగు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి ఇక్కడ నుంచి మనకి బ్యాంక్ ఆక్స్ అనేది స్టార్ట్ అయిద్దా అనమాట అది ముప్పై అవ్వచ్చు ముప్పై ఏడు యాభై వచ్చు ముప్పై ఎనిమిదో వరకు కూడా వెళ్ళొచ్చు అనమాట అండి సో ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తాను ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట సో దీనికి బ్యాంక్ ఆఫ్ నేమ్ కూడా చాలా ఇవన్నీ కూడా మనకి విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్స్లో ఇండిపెండెంట్ హౌసెస్ అనమాట అండి ఇందులో ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్స్ కూడా ఉన్నాయన్నమాట వీటిలో మీకు ఏ ప్రాపర్టీ కానీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి వీటికి బ్యాంక్ ఆప్షన్ టైమ్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి అలాగే మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి చేస్తున్నాం అండి వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట ఓకే అండి థ్యాంక్ యూ you <laughs>